ఆయన పడుకోలేడు. Sticker or emojis that you use most, Sai?
Me this and this and this.
Okay, this. Okay, సరే, ఎడిట్లో వేసుకోండి this and this. Okay.
అంటే దిస్ లేదా? ఇది ఉంటుంది కదా,
ఆహా, ఆయన ఓన్లీ అదే అది ఉంటుంది కదా.
అదేరా.
చిలిపి దిస్ అంట దిస్ అంట.
అవును సాయి, పెళ్లి మీద నీ అభిప్రాయం ఏంటి?
ఏం తెలియదండి, ఇంకా ఇప్పుడే సినిమా ప్రస్తుతానికి May 30th కోసం వెయిట్ చేస్తున్నానండి.
ఏ రోజుకి ఆ రోజు మర్చిపోయి కొత్తగా ఆలోచిస్తుంటాడు.
ఓకే,
పెళ్లి కోసం అభిప్రాయం ఏంటంటే అడగండి ఒకసారి.
May 30th Bhairam.
పెళ్లి కోసం అభిప్రాయం ఏంటంటే అడగండి.
పెళ్లి గురించి మీ అభిప్రాయం ఏంటండి?
అంతా డాడీ అండి.
అంతే డాడీ అని.
ఓకే
లేదా నాది ఒక్కటి నా పర్సనల్ చాయిస్ చేసుకున్నాను.
పర్సనల్ చేసా. Okay super.
కాకపోతే నువ్వు తెల్లారులేస్తే మర్చిపోతున్నావు కదా తమ్ముడు, రోజు ఒక పెళ్ళంటే కష్టం.
కరెక్టే.
ఓకే, రోహిత్ గారు,
అంటే కొంతమంది హీరోస్ ఇన్స్పైర్ అయ్యి 2-3 చేసుకుందాం అనుకుంటున్నాను.
రెండు మూడు అంట,
యాక్చువల్లీ స్టిక్కర్స్ ఇమోజీస్ క్వశ్చన్, కానీ పెళ్లి గురించి మీ అభిప్రాయం ఏంటి తెలుసుకుందామని.
నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది కదా.
అదే, సో యా అభిప్రాయం.
అంటే ఇప్పుడు అయిన తర్వాత కాదండి, ఇప్పుడు చెప్పకూడదు, ఎందుకంటే అయిన తర్వాత చెప్తే ఇబ్బంది ఉండదు.
ఇంకేముంటుందిలే ఎంగేజ్మెంట్.
కాదు, మీరు చెప్పండి.
ఇప్పుడు అవ్వకుండానే చెప్పామనుకోండి
కాదు కాదు, అయింది కదా, మీరు చెప్పండి అభిప్రాయం.
నాకు హ్యాపీ.
యా
మరి మేమేం చెప్తున్నాం అదే చెప్తున్నాం.
యా యా
శ్రీచరణ్ గారు, మీ అభిప్రాయం ఏంటి పెళ్లి మీద?
నిన్న 18 years, I just turned 18. నాకల్లా నన్ను అడుగుతారేంటండి?
మీ అబ్బాయి కాదు, మీ అబ్బాయి పెళ్లి గురించి కాదు.
అభిప్రాయం అడిగితే
I just turned 18 yesterday.
కాదు, 18 అయితే ఏం చెప్పకూడదా?
ఓకే,
18 ఇయర్స్ అయిందా పెళ్ళే మీకు?
18 ఇయర్స్
నిన్న నా వయసు 18
నడుము వరకా మిగతాది?
వయసులో నడుము వరకు కూడా ఉంటుందా?
ఇది వరకు చెప్పాడు, మిగతాది క్యాల్కులేట్ చేయలేదు.
మొత్తం అండి.
పోనీలేండి, నాకు ఒకటి చాలా హ్యాపీ విషయం ఏంటంటే ఈ ఇంటర్వ్యూ మొత్తంలో నాకన్నా పెద్దవాళ్ళు ఒకళ్ళు నా ఎదురుగా కూర్చుని ఉన్నారు.
అవును,
పెద్దలు పూజలు, 18 ఇయర్స్. ఓకే మనోజ్, మీరు చెప్పండి పెళ్లి గురించి మీ అభిప్రాయం.
కారు హార్న్ మోగిందంటే. పెళ్ళి you should have more of ఒక ఎంత ఓపెన్గా ఫ్రెండ్షిప్గా లైక్ ఫ్రెండ్లీగా you should find your friendship in your marriage.
Okay
And any marriage కానీ ఏది కానీ it's not it easy. Any relation is not easy. So only way you find is how open and communication. And ఎంత కమ్యూనికేషన్ ఉంటే అంత బెటరు, ఎంత తక్కువ ఉంటే అంత danger. That's what I feel.
okay, communication is the key అంటారు
I think so in any relationship and especially in a marriage, it's like, yes, it should be communicated.
any relationship, right? Yeah,
It's like it's not individual anymore. Still individuality respect చేసుకుంటూ ఒకరిదొకటి you have to respect each other spaces and understand that. And understanding అది ఒకసారి యా మన ఇద్దరం అండర్స్టాండ్ చేసుకుంటారు రాదు, దానికి ఎన్నో గొడవలు and good moments and everything. It takes a time and it takes effort to any relation to form strongly is what I believe.
okay,
మీరేమంటారు?
సేమ్ అంటాను.
మీ మాటే నా మాట అంటాను అంతే.
అంతే కదా, తిరిగి ఇంటికి వెళ్ళాలి, తిరిగి ఇంటికి వెళ్ళాలి.
సో మీరు వాడే ఇమోజీస్ స్టిక్కర్స్ ఏంటి?
నేను బ్రహ్మి గారిది ఎక్కువ వాడతాను బాగా.
ఓ, ఎనీ ఆఫ్ బ్రహ్మానందం గారు.
యా, ఎక్కువ వాడతాను బ్రహ్మానంద గారిది, సునీల్ అన్నది, వెన్నెల కిషోర్ది.
ఓకే ఓకే, సూపర్. రోహిత్ గారు మీరు ఏమైనా వాడతారా?
ఎక్కువ థమ్స్ అప్.
అన్నిటికీ ఓకే అంటూ ఉంటారా మీరు?
ఓకే,
కష్టమండి బాబు, ఎంగేజ్మెంట్ అయింది, రేపు మాప పెళ్ళి అవుతుంది మీకు, అన్నిటికీ ఓకే అన్నారంటే దొరికిపోయారే మీరు ఇంకా.
అన్నింటికి ఓకే అండి.
అక్కడ మెసేజ్ చేసిన టైం లేదండి, ఫోన్లో అయిపోతుంది.
అచ్చా,
ఫోన్లే గంటలు గంటలు. ఇప్పుడు ఫోన్లు మాట్లాడతాడా? అది చెప్పలే, ఇప్పుడు తమ్ముడు అన్నాడు ఇందాక, అది నేను చెప్తాను. ఇక్కడ కూర్చొని ఉంటామండి, సడన్గా ఫోన్ నోరు ఇలా కదులుతూ ఉంటుంది. నేనేదో మంత్రాలు చదువుకుంటున్నాడులే మనసులో అనుకుంటాం. కట్ చేస్తే ఒకటి పెట్టుకుంటాడు, అది ఓన్లీ వాళ్ళ వుడ్బీకి మాత్రం వినిపిస్తూ ఉంటుంది. అది అంతే.
లైట్గా.
అస్సలు నాయిస్ క్యాన్సిలేషన్ ఇతనికి ఎలాగొచ్చేసిందో తెలియట్లేదు. చెవులకు పెట్టుకుంటారు. నేను మాట్లాడేది నాయిస్ క్యాన్సిలేషన్. నిజంగా అది టాలెంట్ బాబాయ్ అది
అవును, పక్కనోడికి వినపడేట్లా మాట్లాడుతామండి.
అని బేసిక్.
అంటే ఇప్పుడు మనోజ్ మాట్లాడుతున్నాడు అనుకోండి, వినిపించేస్తుంది కదా.
మనోజ్ మాట్లాడితే పక్కన క్యారవాన్లో నుంచి కూడా ఈ క్యారవాన్లో కూడా వినపడుతుంది. మనోజ్ వస్తే తెలిసిపోద్ది సెట్లో కూడా.
కరెక్ట్, ఎస్. అంటే గలగలగా ఉంటుందని అది, గలగలగా, కలకలగా, గలగలగా.
గలగలగా ఓకేలే, ఏదో ఒకటి గలగలగా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.